మా మినీ గార్డెన్ సినిమా స్టిక్ సెలబ్రిటీస్.
మా మినీ గార్డెన్ చూద్దాము. ఇది సినిమా వాళ్ళు, సెలబ్రిటీస్ వాళ్ళలాగా హైఫై లాగా ఉండదు, ఆర్గానిక్ ఫార్మింగ్ లాగా నీట్గా. ఇక్కడంతా మిరపనారు, పపాయ ప్లాంటింగ్ చేసాము. ఇక్కడ మునక్కాయలు, ఇవి సీడ్లెస్ అన్నమాట, అంటే పెద్దగా ఉంటాయి. కరివేపాకు, ఇది ముద్ద మందారం అంటారు కదా, పెద్ద మందారం అలా. ఇదంతా కరివేపాకు చెట్టు ఎంత గుబురుగా వచ్చిందంటే. ఇది లేడీ కనకాంబరము. ఇక్కడ టమోటా ప్లాంటింగ్ చేసామన్నమాట. ఇది మల్లెపూలు ఒక వెరైటీ, ఇది కోలమల్లి అంటారు. ఇది ముద్ద మందారం, పెద్దగా ముద్దగా వస్తుంది. ఇది పచ్చిమిర్చి, ఇదంతా పచ్చిమిర్చి. ఇది గోరింటాకు, ఇది పత్తి చెట్టు. బ్యూటిఫుల్ నేచర్ కదా ఇక్కడంతా. ఇది డిసెంబరం అన్నమాట. ఇది ఒక రకమైన ఎల్లో కలర్ మందారం. ఇది ఇంకొక మందారం. ఇది గన్నేరు, ముద్ద గన్నేరు, చాలా ముద్దుగా ఉంటుంది ఇది. ఇది పుదీనా, ఎంత గ్రీనిష్గా ఉంది కదా. ఇది కదిరిజాజి పూలు అంటారు కదా. ఇది కరివేపాకు, ఇది మునగపూత, ఎంత విరగబోసింది చూడండి. కాయలు కూడా అలాగే కాస్తుంది. ఇది కదిరిజాజి పూలు అంటారు, జాజి పూలు అంటారు కదా. ఇక్కడ ఉన్నది కూడా జాజి.